అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనకవర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపాన్ని వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేనివారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. పాలసముద్రాన్ని మదరం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం ఐదున్నర నుండి తొమ్మిది గంటలకు మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజ చెయ్యాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కాని లక్ష్మీదేవి విగ్రహం కాని ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రముఖులను కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తన స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతంగా దయోత్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకుని చేతులు నిండా మట్టిగాజులు ధరించి జడలో పూలు పెట్టుకుని నిండు ముత్తైదువులు తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజగదిని శుభ్రం చేసుకుని పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకుని ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారు నగలతో లక్ష్మీదేవిని ముస్తావించుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజగదిలో తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గుని వేసుకోండి. పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి రెండు దీపాలను వెలిగించండి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు ఆవు నెయ్యిని నువ్వుల నూనె కాని పూసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు. కాబట్టి తమలపాకుపైల దీపాన్ని వెలిగించండి లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజగదిలో రెండు దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం లేదా అరటిపండ్లను నివేదించండి. విశేషంగా ధనత్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారుచేసి లక్ష్మీపూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసికోటలో కూడా దీపం వెలిగించండి. ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి తులసికోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టులు చేయండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృతిదోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్షు పెరుగుతుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంలో యమదీపం వెలిగించాలి. యమదీపమంటే బియ్యపిండితోగాని గోధుమ పిండితోగాని ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కాని ఆవు నూనె కాని పోసి నాలుగు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణముఖంగానే ఉండాలి. దీన్నే యమదీపమని అంటారు. ఇలా చెయ్యటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్షు పెరుగుతుందని యమధర్మరాజు వర్మిస్తాడట. ఇక ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందట. పిసరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుతం రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి. ఈ ధనత్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున రాళ్ల ఉప్పు కొంటే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా మన ఆకలి తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చెయ్యాలి. ధనత్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందట.
అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్మలు తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి కొన్ని యాలకులు తెచ్చుకుని ఒక పసుపు దారానికి యాలకులు గుచ్చి యాలకులు దండలాగా తయారుచేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లల్లో గొడవలు ఏర్పడతాయి. అలాంటివారు ధనత్రయోదశి నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరియు ముఖ్యంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుస్తుందట. ఈ విధంగా ధనత్రయోదశి నాడు బంగారం కొనలేనివారు ఏదో ఒక వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటలది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులు అసలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనె. ఈ మూడు వస్తువులు పొరపాటున కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పు సమస్యలు పెరుగుతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు ఈ ధనత్రయోదశి రోజున ధన్వంతరి మంత్రాన్ని నూటెనిమిది సార్లు చదివితే నెల తిరగకుండానే మీ రోగాలన్నీ నయమై మంచి ఆరోగ్యం కలుగుతుందట. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అందలి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.